దేహినో అస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ధీర్ తత్ర న ముహ్యతి. భావార్థము: సాంఖ్య యోగము, భగవద్గీత. ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, జరాది అవస్థలు కలుగుచుండుట లోక విదితము. జీవుడు ఈ శరీరమునందు ఉండగానే దేహమునకు ఈ అవస్థలు కలుగుచున్నవి. ఈ అవస్థలము మనము కుమార శరీరము, యువా శరీరము, వృద్ధ శరీరము అని వ్యవహరింపవచ్చును. అప్పుడు దేహమునందుండు జీవికి ఒక జీవితముననే అనేక దేహములు ఒకదాని తర్వాత మరి ఒకటి కలుగుచున్నవనుమట అసత్యము కాదు. దీనిని బట్టి ఈ శరీరము నశించిన తదుపరి జీవికి మరి ఒక శరీరము లభించునని తెలియచున్నది. అందువలన జ్ఞాని అయిన వాడు శరీర నాశనమునకు చింతింపడు, తాను నశించినట్లు భ్రాంతిపడడు. ఓం.